తలరాతలు మారాలి. శ్రీకాకుళం సెట్ అవ్వాలంటే మన మైండ్ సెట్ మార్చాలన్నది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నేను కోరుకుంటున్నాను. సముద్రం ఎంత సంపద, గంగమ్మ తల్లి తెలిసి ఎవ్వరికి కూడా మోసం చెయ్యదు. గంగమ్మ తల్లికి పెట్టడమే తెలుసు తప్ప ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టడం, చెడగొట్టడం, మోసం చేయడం తెలియదు. అటువంటి సంపద మన గంగమ్మ తల్లి, మన సముద్రం మన చుట్టూ ఉంది. చిన్న చిన్న దీవులున్నాయి ప్రపంచంలో, నాలుగు అడుగులు ఉన్నటువంటి దీవులున్నాయి. సముద్రాన్ని చూసి అవన్నీ కూడా బ్రహ్మాండంగా డెవలప్ అయ్యాయి. మనం ఎందుకు డెవలప్ కాకూడదు అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మనం ఎక్కడెక్కడికో వెళ్తున్నాం, గుజరాత్ వెళ్ళి పనిచేస్తున్నాం, చెన్నై వెళ్ళి పనిచేస్తున్నాం, వెస్ట్ బెంగాల్ వెళ్ళిపోతున్నాం. కానీ ఇక్కడే మనం పోర్టులు ఏర్పాటు చేసుకోవాలి, హార్బర్లు ఏర్పాటు చేసుకోవాలి, జెట్టీలు ఏర్పాటు చేసుకోవాలి, పర్యాటక రంగం తీసుకొని రావాలి, పరిశ్రమలు తీసుకొని రావాలి. ఇంకా అవసరమైతే ఏ కార్యక్రమాలైనా మనకెక్కడికి రావాలి తప్ప మనం గడప దాటి వేరే పరిస్థితికి రాకుండా ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటుందని తెలియజేస్తున్నాను. మంచి మంచి ఆలోచనలు ఉన్నాయి. ఇప్పుడే అచ్చెన్నాయుడు గారు చెప్పారు, సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉంటే ఇన్నాళ్ళకి కూడా ఒక్క పోర్టు మనం కట్టుకోలేకపోయాం. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మూలపేటలో అద్భుతమైనటువంటి పోర్టు ఒకటి పూర్తి చేయబోతున్నాం. పోర్టే కాదు, ఎయిర్పోర్ట్ కూడా మన శ్రీకాకుళం జిల్లాలో ఏర్పాటు చేయాలని ఆయన ఒక ఆలోచనతో మాకు దశాదిశ నిర్దేశం చేశారు. భవిష్యత్తులో జిల్లాలో ఒక ఎయిర్పోర్ట్ కూడా నిర్మిస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మిగిలినటువంటిది ఇక్కడ హార్బర్ కానీ, అలాగే మనకి కళింగపట్నం, పెద్ద గనగల్లపేట, మన బారువ, మన మంచినీళ్ళపేట, భావనపాడు, అక్కడ కూడా హార్బర్లు, జెట్టీలు పెట్టాలని కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారం తీసుకొని కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే మీకు తీర ప్రాంతం నుంచి కోస్టల్ కారిడార్ ఒక హైవే పెట్టి మత్స్యకారులకి వాళ్ళు పెట్టుకునే చిన్న చిన్న పరిశ్రమలు కూడా ఊతమివ్వాలని చెప్పి ఒక ప్రత్యేక బీచ్ కారిడార్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి భవిష్యత్తులో చేయబోతున్నారు. అలాగే ఇక్కడ ఉన్న ప్రజలకే చేయడం కాదు, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ తీర ప్రాంతం ఆహ్లాదకరమైనటువంటి ప్రాంతం చూడడానికి, టూరిజంను కూడా డెవలప్ చేయడానికి ఇక్కడ హోటల్స్ పెట్టడం, సర్వీస్ ఇండస్ట్రీ పెట్టడం, అది కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సహిస్తున్నారు. ఆయన చేస్తారు, నిధులు ఇస్తారు, కార్యక్రమాలు చేస్తారు, అవి ముందుకు నడిపించమని మా అందరికీ కూడా చెప్తారు. కానీ అవి సక్సెస్ఫుల్ గా విజయవంతం కావాలనంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు మీరందరూ కూడా సహకరిస్తేనే తప్ప ఏ ఒక్క కార్యక్రమం కూడా మనం చేయలేం. అందుకనే మళ్ళీ మళ్ళీ మీ ద్వారా జిల్లా ప్రజలందరికీ కూడా కోరుకుంటున్నాను, గతం గత ఇన్ని అవకాశాలు ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లా ఏం తక్కువ మన జిల్లాకి? తీర ప్రాంతం ఉంది, గిరిజన కొండల ప్రాంతం ఉంది, గనులు ఉన్నాయి, అలాగే బ్రహ్మాండమైనటువంటి నదులు ఉన్నాయి. అన్నిటికంటే లాయల్ గా కష్టపడినటువంటి వ్యక్తులు ఎక్కడ ఉన్నారనంటే అది మన శ్రీకాకుళం జిల్లాలోనే ఉన్నారు. ఇన్ని వనరులు మనం పెట్టుకొని ఇంకెవరో దగ్గరికి వెళ్ళి పని కోసం చేయి చాపడం అనేది న్యాయంగా ఉందా అని మీకే నేను అడుగుతున్నాను. అన్యాయం అనిపిస్తే మీరు కూడా.